telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈరోజు వచ్చేసి వేగంగా రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల ఆసరా పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని మంత్రి గ్రామీణ అభివృద్ధి శాఖ సీతక్క గారు వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ నాలుగు వేల రూపాయలు, రెండు వేల రూపాయల ఆసరా పెన్షన్ డబ్బులు అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఈరోజు ఏ ఏ జిల్లాలలో విడుదల చేయాలో మనకి జిల్లాల లిస్ట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ఈరోజు ఈ పెన్షన్ డబ్బులను విడుదల కావాలంటే, బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ సంబంధించినటువంటి రెండు అప్డేట్స్ అనేది చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎటువంటి అప్డేట్స్ చేసుకుంటే మీ ఖాతాలలో అందరికంటే ముందుగా ఈరోజు ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేసిన వెంటనే మీ ఖాతాలలో జమ కావడానికి అవకాశాలు ఉంటాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకి ఈ అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను పూర్తి స్థాయిలో ఏ తేదీ వరకు, ముఖ్యంగా ఈరోజు ఎన్ని గంటల సమయం నుంచి పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మొదటిగా తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు సీఎం revanth reddy గారి కాంగ్రెస్ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే వచ్చిన వంద రోజుల నుంచే లేదంటే రెండు నెలల నుంచే తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా telagana రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో చేపట్టి అధికారంలో అయితే చేపట్టి ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులను ముహూర్తాన్ని అయితే ఫిక్స్ చేసి జమ చేయలేదు. ఇక దీంతో పాటుగా ఇటు మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం డబ్బులను కూడా పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక ఈ మహాలక్ష్మి పథకం డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులను అయితే రెండు పథకాలను అయితే రిలీజ్ చేయలేదు. ఇక దీనిపైన రాష్ట్రం నుంచి మన మంత్రి సీతక్క మాట్లాడుతూ ఈ కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయాలో డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగిందంట. ఇక పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆసరా పెన్షన్ లబ్ధిదారులు వారందరికీ telagana రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు తీసుకున్నటువంటి వారందరికీ నాలుగు వేల రూపాయలు, ఇటు నాలుగు వేల రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ ఆరు వేల రూపాయల పెన్షన్ డబ్బులను అయితే మన telagana రాష్ట్ర ప్రభుత్వం త్వరలో రాబోతున్నటువంటి డిసెంబర్ నెల నుంచి అయితే రిలీజ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయని వెల్లడించడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ రోజు నుంచి అంటే నిన్నటి నుంచే డబ్బులను అయితే మొదలు పెట్టడం చాలు చేయడం అయితే జరిగింది, విడుదల చేయడం.
ఇక ఈరోజు కూడా కొన్ని జిల్లాలలో ఈరోజు ఆర్మూర్, నిజామాబాద్, నిర్మల్, అదేవిధంగా సికింద్రాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, అదేవిధంగా ఖమ్మం, కరీంనగర్, నల్గొండ, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం, దీంతో పాటుగా ములుగు వంటి జిల్లాలలో ఈరోజు అయితే ఈ ఆసరా పెన్షన్ డబ్బులు అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే, ఎవరైతే బ్యాంక్ అకౌంట్లో పెన్షన్లు పొందుతారో ఆ డబ్బులు జమ కావాలంటే ఖాతాకి తప్పకుండా ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా అయితే చేయించుకోవాలి. ఎవరైతే అప్డేట్స్ చేయించుకుంటారో వారికి మాత్రమే త్వరలో డబ్బులను అయితే విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇక తెలంగాణలో మహాలక్ష్మి pathakam కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, వీడు పెన్షన్ డబ్బులు పొందేవారికి కొత్త పెన్షన్ డబ్బులు దాదాపు డిసెంబర్ నెల చివరి ఆఖరిలోనైతే రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయని మంత్రి సీతక్క వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.